నైటే పెసరట్లకు నానబోసేసాను. ఎందుకో సడన్గా పెసరట్లు తినాలనిపించింది. నా ఫేవరెట్ అనమాట బ్రేక్ఫాస్ట్లో. బట్ రాజుకి అంతగా నచ్చదు. ఈ మధ్య నేను వేస్తున్నవి బాగా నచ్చుతున్నాయి అనమాట. ఈ కొలతలు అనేది మా చిన్నక్క దగ్గర తీసుకున్నాను. అప్పటి నుంచి ఎంత సాఫ్ట్గా, స్మూత్గా, సూపర్గా వస్తున్నాయి. కాకపోతే నేను దీంట్లో చిన్న అల్లం ముక్క వేసుకుంటాను గ్రైండ్ చేసుకునేటప్పుడు. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది అని చెప్పేసి వేసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఒక చిన్న పచ్చిమిరపకాయ వేసుకున్నా సరిపోతుంది, సూపర్గా ఉండిద్ది. బట్ నాకు అల్లం వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అల్లం వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా కానీ కళ్ళుప్పే వేస్తానమాట. రా సాల్ట్ వేసుకుంటేనే ఆహా సూపర్ టేస్ట్ అనిపించిద్ది. నాకు మామూలు సాల్ట్ అంత టేస్ట్ అనిపించదు. అండ్ నాకు కొలత కూడా తెలియదు అనమాట ఎంత వేసుకోవాలో. నాకు కళ్ళుప్పు అయితే పర్ఫెక్ట్గా తెలుసు, టేస్ట్ కూడా బాగుంటుందని గ్రైండ్ చేసేటప్పుడే వేసేసుకుంటాను. సో ఈరోజైతే మార్నింగ్ లెగంగానే పెసరట్లు పిండి వేసుకొని అలాగే మళ్ళీ చట్నీ కూడా చేసుకోవాల్సి వచ్చింది. డబల్ వర్క్ అయిపోయింది ఈరోజు. అందులోనూ ఆకలి దంచేస్తుంది. ఎందుకో నాకు నైట్ రెండింటికి మూడింటికి అలా మెలకువ వస్తుంది, బాగా ఆకలిస్తుంది. ఆ టైంలో ఏం తినాలో అర్థం కావట్లేదు, చేసుకునే ఓపిక ఉండట్లేదు. గారెలు వేసుకున్నా పెసరట్లు వేసుకున్నా ఇలాంటప్పుడు మాత్రం ఉప్మా చేసుకున్నప్పుడు డబల్ వర్క్ అయిపోయిద్ది. డబల్ వర్క్తో పాటు రాజుకి మళ్ళీ సపరేట్గా వేస్తానన్నమాట. ఎందుకంటే రాజు మార్నింగ్ త్రీ ఫోర్ ఆ టైం దాకా వర్క్ చేసుకుంటాడు. ఆన్ సైట్ వాళ్ళతో వర్క్ ఉంటుంది కాబట్టి, సో తన టైమింగ్స్ వేరు కాబట్టి నేను ముందుగా వేసేసినా చల్లారిపోతే తినలేరు కాబట్టి నేను రాజుకి సపరేట్గా వేస్తాను, నేను మార్నింగ్ వేసేసుకుంటా. సో ఇదనమాట డైలీ రొటీను. రాజు లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ నేను రాజుకి ప్రిపేర్ చేస్తాను. ఇలా అనమాట సపరేట్గా ఉంటుంది, ఎందుకంటే టైమింగ్స్ మారుతాయి కాబట్టి. ఇంకా నేనైతే మార్నింగే తినేసేయాల్సిందే నైన్ టెన్ కల్లా, లేకపోతే అసలు నీరసం వచ్చేస్తుంది, ఆకలి వేసేస్తుంది. నా పెసరట్లు ఎంత సాఫ్ట్గా వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు ఇది రాజుకి వేసాను అనమాట, రాజుకి పెట్టించేస్తున్నాను. లేట్గా లేస్తాడు కదా వర్క్ చేసుకొని మార్నింగ్ దాకా. సో కారపొడి కూడా నంచుకొని తింటే సూపర్గా ఉన్నాయి అసలు పెసరట్లు. నచ్చితే stay tuned to my channel, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you.